నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఓ నీలో నీలో వెనేల, ఓ నీలో నీలో వెనేల, మరుగు మందు సేద పట్టినాది, మాడాకు మందు రాయబట్టే, మాడాకు మందు రాసినాది, మాడకు మందు రాసింది. ఆగు అటువంటి అరిసేతుల్లా మందు పెడతాంది, అరిప్రాణాలకు మందు అటువంటి మరుగు మందు పెడతాంది. మాడకు మందు రాసుకుంటే ఏమంటాంది? నన్ను విడిచి క్షణం కూడా ఉండద్దు, క్షణం ఉండద్దు, అరక్షణం ఉండద్దు, అరగడియ ఉండద్దు. ఎటువైనా అడుగు తీసి అడుగు ఎత్తే చంద్రకళే ఆదికి రావాలి. ఎటువైనా చంద్రకళే చంద్రకళే అనాలే, చంద్రకళ అన్న మాట మర్చిపోవద్దు. నన్ను వదిలిపెట్టి నన్ను చూడండి క్షణం కూడా ఉండద్దని ఈ ఆ మరుగు మందు పెడతా ఉన్నది. ఉన్న కాడికి మందు పెడతాది, ఉన్న కాడికి మరుగు మందు మచ్చు మందు పెట్టింది. ఆ మందు విడిపోయిందా? ఒకవేళ మా అమ్మ నాన్న ముసలోళ్ళకి ఇట్లా వచ్చిర్రు అనుకో, ముసలోళ్ళు వస్తే వాళ్ళు ఏమనుకుంటారు? నేను లేపుతా, అయ్యో ఈ పాపం పాడవాడు గింత నీదిరా, మరుగు మందు పెట్టినా ఇది వరకు తెలివతలే, పక్క బురితలే, ఆలేదే ఊలేదే, గింత మొద్దు నీదిరా. అయ్యో ఇదేంది ఓ మనిషి, అయ్యో ఏమో సప్పుడు, అయ్యో అయ్యా లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, అరే లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా. ఏమండి కరకర పొద్దు పడితే కారుకోళ్ళు కూసినాయి, బలబాల తెల్లవారే బ్రహ్మనాగులు కూసినాయి. లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, నువ్వు లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా. లే లేవడే అవసలేమో కూసినాయి, ఐలవోరి తెల్లవారే కోయిలాలు కూసినాయి, పౌరవెల్లి తెల్లవారే. లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, నువ్వు లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా. లేవడే
లేవరాదయ్యో లేచి మాటలాడయ్యా.
లే లేవడేమే గింత నిద్ర, నిద్రకు అగ్గిదాలు కాబట్టి నిద్ర పాడవాడ.
ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
ఏతి బురదల పడ్డ పందెలో మా మేసిలు నువ్వు గాని ఇట్లా ఇట్లా మబ్బులు వేసుకుంటే పెయ్యాన్ని తిరుసుకుంటే లేతను గింత మొద్దు నిద్ర. ఒక్కొక్క మొగోళ్ళ చూస్తే పుచ్చడు సంబరం అనిపిస్తుందాగు.
చూడు చూడు.
ఆ జగ్గాయపల్లె కాడ ఇది రంగమ్మపల్లె జగ్గాయపల్లె.
కోడిని అలము
ఆ జగ్గాయపల్లి ఊళ్ళో మొగోళ్ళ చూస్తే ఎంత ముద్దు కో నిద్రపోతారు కాదు. ఒక్కొక్క మొగోళ్ళ చూస్తే పుచ్చడు సంబరం ఉంటుంది. గింత మొద్దు నిద్ర.
ఇట్లా వంటరు అట్లా లేస్తారు.
ఆ ఇట్లా వంటరు అట్లా లేస్తారు, ఇట్లా కాల్సప్పుడు అయింది అంటే లేస్తారు.
ఓబా ఈయన చూసుకొని సంబరపడిగా,
ఎవరు
ఈయననే
ఆగో ఎవరిని చూసుకొని సంబరపడాలి?
ఈయన చూసుకొని సంబరపడి.
నువ్వు ఎప్పుడు చెప్తావు నేను చూసుకొని సంబరపడాలని ఎదురు చూస్తాను రా.
మరి ఏంది ఇప్పుడు ఏంది ఎందుకు లేపినావు?
ఏ ఎందుకు లేపినవాడు గింత నిద్ర? ఆ గిట్ల కాల్సప్పుడు అయింది అంటే దిగ్గర లేచి కూర్చుంటారు మొగోళ్ళు. గింత మొద్దు నిద్ర ఎవరైనా చూస్తాం అనుకుంటారు మా ముసలోళ్ళు వచ్చేటమైంది మా అమ్మ నాన్న. ఎందుకు చెప్పను? ఓ
ఎడికి పొమ్మంటాను?
మీ ఇంటికి నువ్వు పోవా?
ఎందుకు పోతా మా ఇంటికి?
ఏంది
ఎందుకు పోతా మా ఇంటికి?
ఎందుకు పోతా మా ఇంటికంటే ఏమన్నట్టు?
నువ్వు ఇన్నే పండు ఇంటికి కదా.
ఈడ మంచి ఈయనే పంట కాసేపు అన్నం ఇక పో, ఇంకేం
పో పోతానా
ఉండని ఇంకా
గంట లేదు గింట లేదు అరగడియ లేదు. నువ్వు నడు, నువ్వు ఎందుకు నువ్వు చెప్పనవో మా వాళ్ళు వచ్చి ఏమనుకుంటారు ఏమో మా ఇంటి అనుకోలో గది వేసింది కర్రెపోసి.
మళ్ళీ వచ్చి సరే పోతానా?
ఇటేటు రమ్మన్నందుకు ఇల్లంతా నాదే అంటారా?
సరే అట్లయితే అట్లా పోతాను. సరే పిలిచినావా?
ఇది బరాబర్
పిలిచినావా?
నే నేనెందుకు పిలిచిన నిన్ను?
చంద్రకళ అలా
మరి నాకు పిలిచినట్టు కళ పిలిచినావా?
పిలిచినావా?
అయ్యో నేను నిన్నెందుకు పిలిచినా? ఎట్లా గట్ల
పిలవలే పిలవలేదా?
పిల్లలు పోతానా?
సప్పుడేకవో చెప్పను అవతల వాడు
పిలిచినావా? అబ్బా నిన్ను చూస్తే మంచిగా అనిపిస్తాను.
మంచిగా అనిపిస్తున్నావు నువ్వు.
అబ్బా మంచిగా అనిపిస్తాను.
అరే ఏం దేవుళ్ళ చూస్తే ఏమనుకుంటారు అనుకుంటాంది బ్రహ్మచంద్ర కళ.
నేను పోను, నాకు పోబుద్ది అవుతలేదు. అబ్బా నా రుచం ఎట్టయింది.
అబ్బా నేను మందు పెట్టిందాక పడుకున్నాక మందు పెట్టిన నాలుగు అడుగులు ముందుకేస్తాను, మళ్ళీ ఎందుకో మరి అతను పిలిచినావా పిలిచినావా అనుకుంటా. నేను పిలిచింది లేదు పాలు లేదు. నా రొట్టె పోయి నేతల పడ్డదనావా, నేను పెట్టిన మందు కొట్టింది ఇక నాకు వచ్చిన పర్వాలేదు, నేను అటువంటి ఒక్క దొర మరి దొరకింద దొరసాన్ని అయిపోతానా? చెప్పరేవులో నీ ఆవద్దా కాదా?
ఏదో రమ్మని పిలిచినందుకు పోతాను వస్తాను పో. మరి పోతుందన్న పోలే. అదిగో అటువంటి ఆరాజు చూసినవా? మరగో అటువంటి వర భూపతి మహారాజు పోదామంటే పోపు దైతలేదు కాదు వాయమ్మ. రాజు వరభూపతి మహారాజు తల వంచుకున్నాడే అమ్మా. ఓ అమ్మా
అమ్మా
పొద్దుగాల పన్నెండు గంటలకు బయలునోడు ఈయన ఇంటికి వచ్చే వరకు ఐదు కొట్టే సమయం అవుతాను.
ఏయ్!
భార్య అన్నది, ఏందయ్యా రోజు పన్నెండు గంటలకు వచ్చి అన్నం తినటోని ఇవాళ గీయాల దాకా ఎందుకు రాలేదు అంటది. నీకేం ఏర్పడుతుందే, తెత్త తింటుంది ఆడితే సత్యం ఉండబోతుంది. నాకు ఎన్ని బాధలు, నాకు ఎంత కష్టం, నీ నేను చేసే కష్టం నీకు ఎరికే రాలే.
ఏయ్! నువ్వు బాగా
తెలియదు.
తెలియదు.
తెత్త తింటాను మంచిగా ఆడ కూర్చుని తింటాను, టేపులు అంగురాలు అన్ని తెచ్చుకొస్తా తింటాను.
సేపులు అంగురాలు బజ్జీలు
నాకు ఎన్ని బాధలు, ఏమంతోటి ఏం మాట్లాడాలి, ఏమంతోటి ఏం పంచాయతీ చెప్పాలి, ఎవరికి ఏది అక్కడ ఉంటే ఇవ్వాలి.
గప్షిపులు.
అంటే ఇవాళ నువ్వు గీయాల తప్ప వచ్చినావని అడిగే అడిగాని అయిపోయినా. ఆయన భార్య అన్నం పెడితే తినబుద్ధి అయితే లేదు కాదు అయ్యా. భార్యను చూస్తే పోతున్న దాసిదాన్ని చూసినట్టు అనిపిస్తుంది. నా కళ ఎన్నాడు కనబడాలి, దాంతో మాట్లాడినంత శృంగారం ఉండే, దాంతో మాట్లాడినంత చక్కదనం ఉండే. అగో అటువంటి చంద్రకళ భ్రమల పడతా ఉన్నాడమ్మా, భ్రమల పడతా ఉన్నాడమ్మా రారా. ఆ రోజు రాత్రి అగో ఇంటికాడ నిద్ర చేసి తెల్లంగా వెళ్ళారన్నాక కత్తిరి కాడి రాజ రాజ పరిపాలన చేస్తే ఇవాళకు పంచాలని మాట చెప్పినా సమాధానం చెప్పత్తలేదు. కూసున్న కాడ చంద్రకళ దా పిలిచినట్టు దాన్ని కనబడుతుంది, నిలబడ్డ కాడ చంద్రకళ పిలిచినట్టు దాన్ని కనబడుతుంది. ఈనాడు మాట్లాడాలి, దాంతో నేను ముచ్చట పెట్టాలి. ఈ కచ్చీరు నాకెందుకు, ఈ పంచాయతీలు నాకెందుకు, ఈ పడావులు నాకెందుకు, నా చంద్రకళతో మాట్లాడి ముచ్చట పెడితే నాకు అంతే చాలనుకున్నాడు. ఏ అమ్మా పంచాయతీ పడా ఉన్నోళ్ళకి ఏమన్నా మనసు మంచిగా లేదురా, రేపు రాపోరు ఎల్లుండి వర్రారు, రేపు రారు అని వాయిదా పెడతాండు. అరే రామ రామ రమణ రామ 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 రామ. దబా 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 కత్తిరికాడి నుంచి గుడిసెకాడికి వచ్చిండు. గుడిసెకాడికి వచ్చారు, తలుపు తీసే ఉన్నది. దబా దబా గుడిసెలో చదవడి కిరికిరి బర్ర తలుపేసి
ఏ గొల్లెమెచ్చి
తలుపేసి తలుపు గొల్లెం పెట్టి గొల్లె గంట దిగేసిన.
గంట దిగాయి గంట ఎందుకు?
అల్లెందుకు చేసినావు?
మళ్ళీ ఎందుకు వచ్చినావు?
ఆ నిన్నెందుకు రమ్మన్నావు?
ఆ నిన్ను ఎందుకు ఎందుకు రమ్మన్నా అంటే ఏదో అట్లా మాటకు ముచ్చటకు రమ్మన్నా. ఇలా మళ్ళీ ఎందుకు వచ్చినావు అంటన్నా.
మళ్ళీ ఎందుకు వచ్చినావు అంటే పచ్చని షేడుకి అలవాటైన గొడ్డు ఊకుంటుందా? ఎంత గట్టి తాడు పెట్టి కట్టేసినా మళ్ళీ వాళ్ళకు తెంపుకుంటది కాదు పిల్లో.
ఇది కూడా గొడ్డే అనుకో.
లేదు ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
చూడకపోతే ఏం లేదు.
ఆ చంద్రకళ ఇంటికి రోజు వస్తాడు రాజు, చంద్రకళకు రాజుకి ఏమో లింకు ఏమో అని అనుకోరా? కాదే మళ్ళీ ఎందుకు వచ్చినావు, పో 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 ఎవరైనా చూస్తారు పో.
అయ్యో ఓ పిల్ల, నేను వచ్చింది పోవడానికి అనుకుంటానవా? ఏమో నిన్న మొన్ననో బలివిడి తీసుకొచ్చి ఇవాళ గిట్ట తెడ్డు చూపెడతాను ఏంద్రు.
ఓ అయ్యా, ఇగో ఇట్లంటే రమ్మన్నట్టు, ఇట్లంటే పొమ్మన్నట్టు.
ఓ ఇట్లాంటినా పొమ్మన్నట్టు, ఇట్లాంటి రమ్మన్నట్టు. అన్నని రెండు ఉన్నాయి సిగ్నల్.
అన్న రెండు సిగ్నల్.
ఇప్పుడే అద్దరు రావా, ఇంకా అర్ధ గంట ఆగాలి. అయ్యో ఓ పిల్ల, ఓ పిల్ల, పిల్ల గలగల సప్పుల్ల గాజులు తెస్తాని, గలగల సప్పుల్ల గాజులు తెస్తాని. కాలమ్మ మనసు మనసు నేనే మాలమ్మ మేన బావ మనిషిని కాదా? నువ్వు గుండీల రైకలడిగి ఎట్ల బండకి పోతంటే ఓ సన్నపు నడుము దానా నిన్ను ఇసి బతకనే జానా, ఓ సన్నపు నడుము దానా నిన్ను ఇసి బతకనే జానా. పిల్ల ఉంగరాల గురులు బంగారు గుర్తు జడలే పిల్ల, పిల్ల ఉంగరాల గురులు బంగారు గుర్తు జడలే పిల్ల, పిల్ల జల్లలు మటేదానా ఓ జారు జడలదానా, నీ దెబ్బల నడుమ మెరిసే నా గుండెల వాన కురిసే, పిల్ల బుగ్గ వీణ మత్త నా మనసు నీకు ఇస్తావో పిల్ల,
నా మనసు నీకు ఇయ్యా పిల్లగా.
పిల్ల పేరున్న సమ్ములు పెడతా పేరైన బంగుల కడతా, నీ ఏలు నేను కడతా నీ మెడలో తాళి కడతా, నిన్ను కట్నం లేకుండా నిన్ను లగ్గం వేసుకుంటా పిల్ల. నువ్వు నిలబడ్డ కాడ నువ్వే కనబడతానా, కూర్చున్న కాడ నువ్వే కనబడతాను, నేను ఎవరికి పంచాయతీ చెప్పబుద్ధి అయితే లేదు నాకు. జవాబంది లెక్కలు ఎన్నున్నా లెక్కలు అర్థమైతలేవు. లేచిన నువ్వే కనబడతాను.
అమ్మా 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 నాకు భయం అవుతుంది. అమ్మో అమ్మో
వద్దు
అబ్బా గున్న గున్న పంది అదృష్టం మంచిగున్నది, గున్న పంది అదృష్టం.
లేదు హద్దు ముద్దద్దే హద్దు హద్దు అంటున్నా.
Don't touch me, don't touch me.
Don't touch me.
చెప్పినట్టు వింటావుగా?
నేను చెప్పినట్టు వింటావు కదా.
నువ్వు లేకుంటే బతుకుతానా అనే అంతలా అయితే ఈ జగ్గేపల్లి అమ్మాయినా నీ చేతిలో పెడతా, నీకేం కావాలో చెప్పు.
పాత కూడా ఊసిపోలే,
ఏంది జగ్గేపల్లి అమ్మాయిన పెడతావు?
జగ్గేపల్లిని అమ్మి నీ చేతిలో పెడతా, నీకేం కావాలో చెప్పు.
ఏయ్ జగ్గాబల్లే.
ఆ జగ్గేపల్లి అంతా నీ నీ అయ్య మిండందా నీ అవ్వ మిండందా చెప్పు.
మొత్తం జగ అమ్మాలంటే ఎన్ని ఎన్ని కోట్లు కావాలి? అబ్బా పలికిపోయిన సిబ్బి
నీ పిల్ల మిండేది ఇట్లా ఇది జగ్గేపల్లి ఏదని పెడతావు?
ఆగు గాయలు మీరుతారా?
ఏదో ఒకటి కానీ మరి అయితే ఇప్పుడు ఏం కావాలి చెప్పు.
దక్కునే దాటరు.
చీరలు కొనన్నా, ఇటువంటి సొమ్ములు ఎంత అన్నా?
ఏమద్దు నాకేదద్దు, సొమ్మద్దు సోమద్దద్దు చీరలు అద్దు ఏదద్దు. కానీ నేను చెప్పినట్టు వింటావు కదా.
ఇక నువ్వు చెప్పినట్టు ఏంటంటే చీరలు అంటే అద్దంటివి,
ఓ night dress they, night dress night dress చేస్తే రెండు క్యాలెండర్ చేతికి ఇక జంగుడ మొత్తం తిరుగుతుంది ఇక
night dress చెప్తే దీన్ని కూర్చుంటుంది ఎందుకు?
ఎందులో పాడుకావు నీ తాడు దింప నీ మొల్లారం పోయే పాడుకావు గాబే పరం నేను చేతుల పాడుకావు.
రైలు గేట్లో పోయి.
కాదు నేను చెప్పినట్టు వింటావు కదా.
సరే నువ్వేం చెప్తావో నేను ఏం కావాలనో చెప్పు, నీకు ఏది కావాలంటే అది
కాదు
నా మాట వింటానని
ఇస్తానంటాను కదా.
నా మాట వింటానని నా చేతిలో చేస్తే చెప్తా.
గంతేనా?
అమ్మో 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 మెల్లగా మెల్లగా అంటున్నా.
గట్ల కాదు వేసుడు.
అట్లా కాదు, ఉల్టా వేసినావు.
గట్ల కాదు ఓ ఇట్లా వేయాలి.
తెల్లప్ప కాదు నల్లప్ప.
ఎల్లేలకలైతే ఎగబెట్టినట్ట?
తెల్లెరకలైతే ఎగబెట్టినట్టే ఇట్లా వేయాలి.
అబ్బ పెళ్ళమా, నువ్వు నన్ను అంత అరిగోస పుచ్చుకుంటున్నావు కదా.
లేదా అట్లా వేస్తేనే చెప్తా.
ఎంత మంచిగా
కొంచెం మెల్లగా రాదు.
ఏ నిన్న మొన్న ఇట్లా అనకపోతే
నిన్న మొన్న అంటే ఏదో ఏనిచ్చిన ఆ రోజు ఏనిస్తానా? కొంచెం మెల్లగా వేయాలి.
సరే మరి ఏందో చెప్పు నీ బాధ.
ఏందో చెప్పు అంటే నువ్వు రాంగ పోంగ నా ఇంటికి రాంగ ఎంతో మంది చూస్తాన్రు.
అందరు నిక్కి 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 చూస్తారు.
అగో వాళ్ళంతా నిక్కి నిక్కి చూస్తారు. చంద్రకళ ఇంటికి రాజు ఎందుకు పోతాడు?
అరే వాళ్ళు చూస్తే నాకేం భయమే, దొరకు దొంగతనం ఎందుకే నిన్ను పెళ్లి చేసుకుంటా వాళ్ళు అనేది ఏమున్నదే.
పాత గోడ కూలిపోయింది, ఒక అడ్డగోడ ఉన్నది.
నన్ను పెళ్లి చేసుకుంటావా? నన్ను పెళ్లి చేసుకుంటావు కానీ ఆ రాంగ పోంగ అత్తను కాబట్టి నీ భార్య ఊకుంటుందా?
పచ్చాముకుంటా
నీ భార్య తెలుస్తుంది, వీళ్ళు వాళ్ళ ఉండి నీ భార్య చెప్తారు, నీ భార్య ఊకుంటుందా
ఎవడన్నా పెళ్ళవు లేనోడు దొరకలేదా, లంజనా మొగడు ఎట్లా దొరికిండే అని
అంటది నీ భార్య అంటది. నిన్ను బతకని నన్ను బతకని తెలిసే అంటే
అదేం చెప్తుంది ఆడిది బోడిది, నా ఇష్టమైన అదేం చెప్తుంది.
కాదు, నీ ఇష్టం కాదు. కానీ
కాకపోతే దాన్ని అవగారింటికి వెళ్ళగొడతా, దానికి దానికి ఇట్టే ఉంటా, దానికి ఇట్టే ఉండైతేనే ఉండబుద్ధి ఉండబుద్ధి అయితేనే ఉండని, పోబుద్ధి అవుతుందో అవగారింటి అని మన ఇద్దరే కలిసి ఉందాం.
లేదు పది మందిలో పిలిపిస్తుంది, పనులు కూడా కొట్టిస్తుంది, నా ప్రాణం తీపిస్తుంది, నీ ప్రాణం తీపిస్తుంది. అందుకనే నీ నీ భార్య ఉన్నది కాబట్టి ఇప్పుడు నేను ఒక మాట చెప్తానా, నీ భార్య దగ్గరికి పోయి
చెప్పు.
ఇష్టం ఉంటే
ఆ నా మీద నీకు ఇష్టం ఉంటే నీ ఆ నేను కావాలనుకుంటే నీ భార్య దగ్గరికి పోయి నీ భార్యను కరకర కరకర కర గొంతులు కొయ్యాలి.
నువ్వు కావాలంటే
నిన్ను కర్రె కుక్కలు గుంజాలనే.
ఎందుకురా బాడకావు, మనసులకేం పుట్టిందిరా?
ఎర్లేస్తాంది.
నీ భార్యను చంపేస్తే నీతోటి కలిసి కాపురం చేస్తానన్నది కాదు నావా. అంతవరకు దాకా నీతోటి మాట్లాడ నీతోటి ముచ్చట పెట్టనంటదో. ఓ అమ్మా అరే బామరావే చంద్రకాలనీవా, బామరావే చంద్రకాలనీవా, గీలంటి మాటలు ఓ బామా నీ నోటికెట్లా వచ్చనమ్మా. నా భార్య నాగలక్ష్మీదేవి ఒక్కనాడు నన్నేమన్నా నొచ్చినోట మాట జారిపోయన్నా నువ్వు నన్ను గిట్లన్న వేలంజముండని నిన్ను దాన్ని చంపుతున్నా నేను. అది రారా అని పడిగే కొడుతున్నా, పోరా అని పడిగే కొడుతున్నా, అది ఏమన్నా తప్పు చేసిందని కొడుతున్నా, నేరం చేసిందని కొడుతున్నా బామ. దాని పానం ఎట్లా ఎత్తు బామా,
ఎరువరాడ ఊసో ఓ మునిగిందా నీ నోట్రా?
దాని పానం ఎట్లా ఎత్తు బామా. అది అవ్వలేని బిడ్డ, నాయన లేని బిడ్డ. ఏడేళ్ళ పిల్లలకు మాకు పెళ్లి చేస్తే దాని అవ్వ చచ్చిపోతే, దాని నాయన చచ్చిపోతే, దాని అవ్వను మరిపించిన, దాని నాయనను మరిపించిన. మేమిద్దరం భార్య భర్తలు ఏ ఊరికి పోయినా ఏ పల్లి పోయినా బాట పోతంటే వీళ్ళది బా అన్న చేయలేని దంట కానీ భార్య భర్తల దంట కాదన్నారమ్మా. ఏమిటి చంద్రకళదేవి, నిన్ను చూడండి నాకు ఉండబుద్ధి అయితే లేదు, నా భార్యను చంపు అన్నవు, నీతోటి మాట్లాడంది నా మనసు పొందుతలేదు. ఎంతటి భర్త అయినా భార్యను చంపుకుంటే చచ్చిపోయిన నా భార్య లేచత్తదా బామా. ఇక కాదంటే గద పట్టుకుంటా కడుపులో నా తల పెడతా బామా. నువ్వేది కావాలంటే గది ఇస్తా, నీకు ఇల్లు కావన్నా, భూమి కావన్నా, జాగ కావన్నా, ఎండి కావన్నా, బంగారం కావాలన్నా, దనకనక మేడలు కావన్నా, మిద్దలు కావన్నా, నా సంసారం అంతా అమ్మి పెడతా నీకు. చేసుకున్న భార్యను చెడనాడ ఓనే బామా.
లే పో, ఎల్లు ఎల్లుగా. నువ్వు నీ భార్య చంపాలనుకుంటే ఎల్లుగా, నేను కావాలనుకుంటానో రా.
అది కావన్నప్పుడు అది కావన్నప్పుడు
వెళ్ళు.
ఇక నువ్వు వెళ్ళు, అటే పోగా. నీ భార్య కావాలన్నప్పుడు నీ భార్య దగ్గరికి పో, నా దగ్గరికి ఎందుకు వస్తాను?
ఇగో ఈ శీడు మార్పు కావాలని అనుకున్నప్పుడు రా, ఈ మార్పు వద్దు నొప్పో.
నేను కావాలను పోయా, నీ పెళ్ళం గురించి నువ్వు గంతగానం ఎందుకు ఏడవాలి?
ఓయ్యా దీన్ని నువ్వు ఎట్లా ఇష్టపడతానవయ్యా?
ఆ నీ పెళ్ళం దగ్గరికి పోయా, నాకే రాకుండా.
ఓ సావా, నువ్వు ఎట్లా ఇష్టపడతానవయ్యా దీన్ని?
ఏమున్నదిరా
ఈ చేయి దీన్ని ఎట్లా మెచ్చినవయ్యా దీన్ని? మా మాట పాడుగా దాని మూతికి అగ్గిదాలుగా
నాకేం తక్కువ?
కాదు, నాకేం తక్కువ ఉన్నది పాడు.
నల్ల ముజ్జి నల్లతో నల్ల దుజ్జ ముజ్జోళ్ళు దాని మూతికి అగ్గిదాలుగా నల్ల దుజ్జ ముజ్జి దీని మూతి పాడుగాను సీడు సీడు బర్రె పుట్టినట్టున్నది ఎట్లా పాడైందే ఇది?
సూది పుట్ట దుడ్డా
ఛీ.
ఓ పాడుకావు, ఓ నిర్నమ్మకం పాడుకావు, ఎట్లున్నది నా
అరవారి
ఏందే నీ ముఖానికి అగ్గిదాలుగా పో.
ముఖం?
అట్లా కాదురా, తన నచ్చింది రంభ, తన మునిగేది గంగ.
నీ ఆడదెబ్బ అంతే
నా కళ్ళు నువ్వు పెట్టుకొని చూడు బిడ్డ, అది నీకు ఎట్లా కనబడుతుందో.
నీకు జాలరైనా కోనేరులో కనబడుతుందా?
జాలరైనా కోనేరులో కనబడుతుంది.
కాదా? ఇది గారాని కలరు.
ఈ చెంపలు చూడండి,
ఆయనకు నేను నచ్చిన, నాకు ఆయన నచ్చిండు.
ఆయన కొడుకలు
కవి కాలాన్ని మరిసిన, కోయిల గానాన్ని మరిసిన కానీ నిన్ను నేను మరిచి ఉండలేనండి.
జంట అంటే ఇట్టు ఉండాలంటారు.
అబ్బా
ఆ ఇట్లుండాలి మన ఇద్దరు జంట.
సరే మరి సంపు అన్నావు, నీ భార్యను చంపేస్తే నేను అదొకటి మాట్లాడ ముచ్చట పెట్టు, నువ్వు వెళ్ళిపోమని ఇంట్లోకి వెళ్ళి కొట్టినావు.
అట్లయితేనే రా.
కానీ నాకు పో పోదామంటే పోబుద్ది అయితే లేదు. మరి సరే సంపు సంపు అంటాను, ఇలా కత్తి పట్టుకొని పోయి నా భార్య నాకు అటు కరకర కరకర గొంతు కొత్తా, కరకర కరకర గొంతు కొత్తే మరి పోలీసు వాళ్ళు వస్తారు, ఈ భార్యను ఎవడు చంపిండని వాడు దొంగ కుక్కలు తీసుకొస్తారు.
సంపు.
దొంగ కుక్కలు తీసుకొస్తే మరి ఆ కుక్కలు ఇడిచిపెడితే అవి వాసన చూసుకుంటే వాసన చూసుకుంటే పోయి అవి వచ్చి నన్ను మురికి వాసన పడతాయి. ఇక వీడే చంపిండని నన్ను తీసుకుపోయి లాకాపులేసి రోకల బండలు ఎక్కిస్తారు. అప్పుడు నువ్వేటి పోతావు నేను ఎటు పోతావు చెప్పు.
ఓహో, గట్ల బాధపడతానవా?
గాడిది ఈయన
గాడిది ఈయన నేర్చింది కానీ నాకే నేర్వలేదట.
ఓయ్యా ఇది
గాముచ్చాడు నాకు తెలియదా?
గాడిది గాడిది ఈయన లేచింది కానీ గాడిద అంటే నన్ను అంటానా ఏంది గాడిద?
ఏ ఓయ్యా ఇది అన్ని నేర్చింది, ఇది అన్ని నేర్చింది.
ఏ కాదు, నిన్ను కాదు. గాముచ్చట నాకు తెలియదు అనుకుంటానవా? అర్ధరాత్రి పన్నెండు కొట్టే వాళ్ళ పోవాలి, నాలుగు గాళ్ళ కుక్క తెలియవద్దున్నారా మానవుడు తెలియవద్దు. అర్ధరాత్రి వేళ పన్నెండు కొట్టే సమయం లోపల పోయి నీ భార్యను కరకర కరకరక గొంతులు కోసి ఆ ఇంటి లోపల నాలుగు సాపరాతి బండలు తీసి నిలబడి గోధుమ తోడి నీ భార్య నల్ల పెట్టి మీదికెళ్ళి అదే విధంగా ఏర్పడకుండా బండలు పెట్టి మీదికెళ్ళి మాలు రాసి
అదే బొంద ఊడిపి మళ్ళీ బండలు ఎత్తే ఎవ్వలకు తెలియదు, చచ్చిపోయిన సాగు తెలియదు,
ఎవ్వరు తెలియదు, ఏ వాసన రాదు, ఎవ్వరు తెలియదు. ఇక అంతే.
ఇతరులకు తెలియదు. ఇక నీకు ఏరుకుండాలా నాకు ఏరుకుండాలా అన్నది. ఇక కలవతి చెప్పిన మాట, చంద్రకళ చెప్పిన మాట తీయ కనిపిస్తాను నియమే.
దీన్ని అయితే బండ చేస్తే దీన్ని అయితే.
మరి దీన్ని కాదని పోదునా, నా మనసు వంచలేదు.
నన్ను ఎందుకు ఎత్తాడు?
భార్య ఎవరి భార్య ఉన్నది రామో రామా, భార్య ఎవరి భార్య ఉన్నది రామో రామా, ఎవరి భార్య ఉన్నది రామో రామా. అది ముసలి, అది ఉంటేంది లేకుంటేంది, ఇది పడుసుపోరి.
నేను చెప్పినట్టు చేస్తాను బాగా.
దీంతో మాట్లాడదారా ముచ్చట అనుకున్నాడు.
రామ రామ రమణ రాఘవ రామ. అదే గుడిసెకాడికి వెళ్ళి కత్తిరికాడికి కత్తి రాజశివాసనం మీద కూర్చున్నాడే అమ్మా. రాజ్యం వెళదామంటే మనసు వందలేదు, దేశం వెళ్దామంటే మనసు వందలేదు. మరి ఎప్పటికి పోయినట్టు నేను వాళ్ళ కొద్ది ఇంటికి పోతేనా భార్యను చంపడానికి వీలవుతుందా? ఇంటికి వాళ్ళ తప్ప పోతాననుకున్నాడే అమ్మా. రోజు ఎనిమిది కొట్టే సమయానికి ఇంటికి వచ్చేటోడు ఎనిమిది పోయి తొమ్మిది అవుతాను, తొమ్మిది పోయి పది అవుతాను. బడికి పోయిన పిల్లలు నాగరాజు నాగబాలంటది, అమ్మా మాకు ఆకలి అవుతుంది, నాయనచ్చి తొడవీన కూర్చుండబెట్టి మాకు అన్నం తినిపించే అమ్మా మాకు ఆకలి అవుతుంది. నాయన రాకపోయా అంటే మీ నాయన ఏ లెక్కలో వేనున్నాడో బిడ్డ, మీ నాయన ఏ ఊరికి వేండో, ఏ పల్లెకి వేండో, ఏ లెక్కలో వేనుండో, మీ నాయన ముచ్చట మనకి ఎట్లా తెలుస్తుంది? నీకు ఆకలి అయితే నేను అన్నం తినిపిస్తా, మరి అన్నం తిని పండు కోర్రి బిడ్డ అంటే అవ్వ మాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టు అన్నారు. కన్న తల్లి పల్లెంలో అన్నం వేసి అన్నం కలిపి పిల్లలకు చెరువు బుక్క పెట్టింది కాదు నావా, నోట్లో పెట్టి అన్నం చేదు రావట్టని అవ్వా ఓ అమ్మా అవ్వా నువ్వు పెట్టిన అన్నం చేదున్నదని తుక్కులు ఉంచారు. అప్పుడు ఆ తల్లి అన్నది, బిడ్డ ఆత్మగల్ల చుట్టాలు ఇవ్వాలన్నా చచ్చిపోతారు అనగానే మనం తినే అన్నం చేదు ఎక్కువద్దట. నాకు అవ్వ ఉన్నదా, నాకు నాయన ఉన్నాడా, నాకు అన్న ఉన్నాడా, నాకు తమ్ముడు ఉన్నాడా, బిడ్డలారా ఎవరికి ఏ ఆపద కలిగిందనుకుందురా. నా కొడుక నాగరాజ, నా బిడ్డ నాగబాలాదేవా, మీకు ఆత్మగల్ల చుట్టాలే వాళ్ళు ఉన్నారు, ఎవరు చచ్చిపోతారు కొడక, ఎవరన్నా ఆత్మగల్ల చుట్టాలు చచ్చిపోతే తిని అన్నం చేదు ఎక్కుద్దాట. నేను అవ్వకు నోసుకోకపోతే, అన్నదమ్ములకు నోసుకోకపోతే, మీరు తాతమ్మకు నోసుకోకపోతే, మీ మామలకు నోసుకోకపోతే బిడ్డ మీకు అన్నం ఎట్లా చేదచ్చనంటది. మళ్ళా మారన్నం కలపబట్టిన రారా, మళ్ళా మారన్నం కలపబట్టిన రారా, ఆహా పిల్లలకు అన్నం పెట్టబట్టిన రారా, మళ్ళా అన్నం పెట్ట నోసుకోదురా రారా. ఇక గిదే పిల్లలకు తల్లి అన్నం పెట్టే బాకీ అటువంటి భగవంతుడే దుర్బుద్ధి పుట్టిస్తాడాట. బిడ్డలారా అన్నం తిని రాని తల్లి చేత అన్నం కలిపి పిల్లలకు అన్నం పెడతా అంటే తొలిబుక్క చేదొచ్చింది కానీ మలిబుక్క చేదు రాకపాయే.